వరమీవే దుర్గమ్మ వరహాల దేవివమ్మ, మదిని నిన్నె గతిగా నమ్మి కొలిచితినమ్మా.
హలో అండి, welcome back to our channel. ఈరోజు శరన్నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు దుర్గాదేవి అవతారం. నేనైతే అమ్మవారిని ఇంట్లో ఇలా పూజించుకున్నానండి. పొద్దున్న చక్కగా మందార పువ్వులతో అయితే ఇలా అలంకరించుకున్నాను. అమ్మవారికి సింపుల్గానే చేసుకున్నాను పూజని. దుర్గతులను నివారించే పరాశక్తి దుర్గాదేవి. కోటి సూర్యప్రభలతో వెలుగొందే అమ్మను పూజించడం వలన శత్రుపీడ తొలగిపోతుంది, విజయం కలుగుతుంది. సకల గ్రహబాధలు ఆ తల్లి నామస్మరణతోనే పోతాయి. ప్రపంచ ప్రకృతి మహాస్వరూపాల్లో మొదటిది దుర్గా రూపం. భవబంధాలలో చిక్కుకున్న మానవుడిని అనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదించే మాత. ఎర్రని వస్త్రం, ఎర్రని అక్షితలు అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిదని చెప్తారు. ఎర్రని పుష్పాలతో పూజించాలి. శివుడు శక్తి రూపమే దుర్గా అని ఆదిశంకరాచార్యులు పేర్కొన్నారు. అమ్మవారు రాత్రి రూపానికి ప్రతీక అయితే పరమేశ్వరుడు పగటి రూపం కలవాడు. అందుకే అమ్మవారిని రాత్రిపూట అర్చిస్తే మన కోరికలను అమ్మవారు నెరవేరుస్తారు. దుర్గాదేవి లోహుడు అనే రాక్షసుడిని వధిస్తే లోహం పుట్టిందని, అందువల్లే లోహ పరికరాలను తల్లి ముందు ఉంచి పూజించాలని చెప్తారు. అందుకే మనము దసరాకి మన ఇంట్లో ఉన్న అన్ని రకాల లోహాలని, మనం వాడుకునే బళ్ళుని అన్నింటినీ పూజ చేస్తామన్నమాట. ఇక్కడ నేను సాయంత్రం పూజ గుడికి బయలుదేరుతున్నానండి. ఇగోండి, వేప కొమ్మలు కూడా తీసుకొచ్చి మధ్యాహ్నం పెట్టామన్నమాట. మా వారు తీసుకొస్తే అలా పెట్టాను. దీపం అయితే అలాగే వెలుగుతుందండి రేపు పొద్దున్న వరకు. మధ్యాహ్నం అంటే రాహుకాలంలో దీపం పెడదాం, నిమ్మ దీపం అని చెప్పేసి, ఈరోజు అష్టం కదా అని చెప్పేసి ఇంకా గుడికి అయితే వచ్చేసానండి. గుడి నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటి దగ్గర మళ్ళీ దీపం పెట్టవచ్చు అని చెప్పేసి ఇంటి గుడికి అయితే వచ్చేసాను. ఇంకా మెయిన్ గుడి అయితే తీయలేదండి. ఇక్కడ కొంతమంది రాహుకాల దీపం పెట్టడానికి అయితే వచ్చారు, కొంతమంది పెట్టుకున్నారు కూడాను. నేనైతే ఇంకా ఇలా రాహుకాల దీపం అయితే పెడుతున్నాను. అసలు దుర్గా అంటే అర్థమేంటో తెలుసా అండి? దుర్గలో దుర్ అంటే దుఃఖము, దుర్భిక్షము, దారిద్ర్యము అన్ని అర్థాలు ఉన్నాయన్నమాట. గా అంటే నశింపజేసేది అని అర్థం. మొత్తంగా దారిద్ర్యాన్ని నాశనం చేసే శక్తి దుర్గాంబ. నేనైతే ఇక్కడ రాహుకాల దీపం పెట్టేశానండి. పెట్టిన తర్వాత ఇంకా నేను దండం పెట్టుకున్నాను. తర్వాత ఇంకా మా వారికి కూడా దండం పెట్టుకోమన్నాను. ఆయన కూడా దండం పెట్టుకుంటున్నారనమాట. లోపల మనకి దీపాలు పెట్టడానికి ఉండదు కదండి, బయటనే దీపాలు పెట్టాలి కదా. ఇలా గుడి ఆవరణలో దీపాలకైతే ఏర్పాటు చేశారనమాట. నేను ఇక్కడైతే అమ్మవారికి మంగళహారతి అయితే సమర్పించాను. నిజంగా జనాలు పెద్దగా లేనప్పుడు వెళ్తే ఇది ఒక బెనిఫిట్ అండి. మనకు నచ్చినట్టు మనం పూజ చేసుకోవచ్చు అమ్మవారికి.
అంటే ఆ రాహుకాల టైంలో తక్కువ మంది ఉన్నారు. సాయంత్రం అయితే మళ్ళీ ఎక్కువ మంది జనాలు వచ్చేస్తారండి. కుంకుమ పూజలని ఇవన్నీ ఉంటాయి కదా, అందుకని ఈలోగా మెయిన్ గుడి తీయలేదు కనుక మేము ఇక్కడ ఇంకా పూజలు చేసుకొని అన్నీ చేసి ఆ టైంకి ఇంకా గుడి కూడా తీసేశారులేండి. చక్కగా పూజారులు వచ్చి నేను ఇక్కడ అమ్మవారికి హారతి ఇచ్చి హారతి కళ్ళకద్దుకొని ఇంకా చూసినప్పటికీ అమ్మవారు తలుపు అయితే తీసి చూడండి, అమ్మవారి నిండైన రూపం ఎంత ముగ్ధ మనోహరంగా ఉన్నారో చూడండి. అమ్మవారు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఈవేళ దుర్గాదేవి కదా, దుర్గా అవతారం. అమ్మవారు త్రిశూలధారిణి మనకు దర్శనమిస్తున్నారు. ఇక చూడండి కుంకుమ రాశులు. రోజు అందరూ కుంకుమ పూజ చేసిన తర్వాత ఇక్కడ రాశిగా పోస్తారండి. అసలు ఇక్కడ రాశిగా పోసిన తర్వాత అక్కడ బోల్డ్ కలశాలు కూడా ఉన్నాయండి. ఈ కుంకుమ మనం పెట్టుకోవచ్చు, నెక్స్ట్ మనకు కావాలంటే ఇంటికి కూడా తెచ్చుకోవచ్చు అండి. ఎవరు ఏమీ అనట్లేదు అసలు. కొంతమంది ఇంటికి కూడా తెచ్చుకుంటున్నారు ఆ కుంకుమని. అసలు ఆ కుంకుమ దగ్గరండి ఎంత మంచి సువాసనోనండి. పసుపు కుంకుమ కదా, మంచి సువాసనగా ఉంది. అమ్మవారు కూడా చూడండి ఒకసారి చిరునవ్వుతో ఎంత అందంగా ఉన్నారో అసలు. నాకైతే అమ్మవారిని అలా చూస్తూ ఉండాలనిపించేసింది. తర్వాత ఇక్కడ కలశాలు కూడా పెట్టారండి. కలశాలు పెట్టి ఇంకా అందరు కుంకుమ పూజ చేసిన తర్వాత ఆ కుంకుమ ఇక్కడ వేసి ఇంకా అందరూ భక్తులందరూ వచ్చి దండం పెట్టుకొని కుంకుమ బొట్టు పెట్టుకుంటున్నారు. కొంతమంది కుంకుమ ఇంటికి కూడా తీసుకెళ్తున్నారు. ఎంత సౌభాగ్యమో కదండి. ఇంకా తర్వాత అన్నీ అమ్మవారిని దర్శించుకొని నా పూజలు అన్నీ అయిన తర్వాత కాసేపు అక్కడే కూర్చొని నాకు తెలిసిన స్తోత్రాలు అవన్నీ ఫోన్లో చూసుకొని చదువుతున్నాను అనమాట. దుర్గా సప్తశ్లోకి ఇవన్నీ ఉంటాయి కదండి దుర్గమ్మకు సంబంధించినవి, అవన్నీ కూర్చొని అలా చదువుకున్నాను అనమాట ఫోన్లో.
దారిద్రాన్ని నాశనం చేసే శక్తి దుర్గాంబ. నవరాత్రుల సందర్భంగా దుర్గాదేవి ఆరాధన వల్ల మనకున్న గ్రహ బాధలన్నీ తొలగిపోతాయి. అమ్మ శక్తి స్వరూపమైన అమ్మవారు. అష్టమి నాడు దుర్గాదేవి అలంకారంలో పూజలు అందుకుంటుంది.
ఆ అమ్మ ఆశీస్సులు మన అందరిపైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఇంకా నా పూజలు చదువుకోవడం అన్నీ కంప్లీట్ అయ్యే టైంలో ఇదిగోండి చూడండి, కొంతమంది అయితే కుంకాన్ని అలా తీసుకొని వెళ్తున్నారు. ఇక ఇటువైపు చూస్తే కుంకుమ పూజకైతే ఏర్పాట్లు జరుగుతున్నాయి. కుంకుమ పూజ చేయదలుచుకున్న వాళ్ళంతమంది కూడా ఒకరు ఒకరు అలా వస్తున్నారనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.